తనపై నమ్మకముంచి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్ష పదవికి ఎంపిక చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, శాఖ మంత్రి నారా లోకేష్లకు రుణపడి ఉంటానని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రుడా చైర్మన్ రాజానగరం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి పేర్కొన్నారు. ఆదివారం రాజమండ్రి చెరుకూరి కళ్యాణ మండపంలో తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన బొడ్డు వెంకటరమణ చౌదరి ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ముందుగా బూరుగుపూడి గేటు వద్ద గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి చెరుకూరి కళ్యాణ మండపానికి చేరుకున్నారు. ఈ ప్రమాణ స్వీకార ఉత్సవంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి Vasamsetti Subhash, zone 2 coordinator Sujay Krishna Rangarao, ఎమ్మెల్యేలు Adireddy Vasu, Gorantla Buchaiah Chowdary, Muppidi Venkateswararao, Maddipati Venkataraju, Bandaru Satyanandarao, MLC Somu Veerraju, skill development corporation chairman Burugupalli Sesharao, TDP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మహాసేన రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని వారి సందేశం.
మన మీద గురుతరమైన బాధ్యత ఉంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 100% విజయం సాధించాల్సిన అవసరం ఉంది. తూర్పుగోదావరి జిల్లా, కొత్తగా ఏర్పడిన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏదో గాలిలో రావటం గాలిలో పోవటం కాకుండా ఒక వేవ్ క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత కార్యవర్గం మీద బాధ్యత ఉంది. అందరినీ సమన్వయం చేసుకుంటూ, అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ, స్థానిక సంస్థలను బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగాలి. దానికి అందరూ కూడా సమన్వయం అవటమే కాకుండా.
కలిగిన నిబద్ధత కలిగిన సహనం కలిగిన కార్యకర్తకి కలిగిన గుర్తింపు. ఎంతో సహనంగా నిలబడ్డాడు. ఆ సహనానికి ఈరోజు గుర్తింపు. ఆయనతో పాటు మా రాజమండ్రి సిటీ నియోజకవర్గం నుంచి బలహీన వర్గాల నుంచి ప్రతినిధి కింద కాశీ నవీన్ గారితో పాటు మా నియోజకవర్గంలో అనేక మందిని గుర్తిస్తూ సుమారు 42 మంది ప్రమాణ స్వీకారం చేసిన వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియచేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన శాసనసభ్యులకు, బీజేపీ జనసేన కూటమి ప్రతినిధులకు, మన యొక్క జోన్ కోఆర్డినేటర్ సుజయ్ రంగారావు గారికి, పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, నా తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా కవరేజ్ చేస్తున్న నా మీడియా సోదరులకు కూడా నమస్కారం తెలియజేస్తాను. అందరి తరపున కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ పార్టీకి ఒక గొప్ప చరిత్ర. రామారావు గారు ఏ ముహూర్తాన పార్టీని స్థాపించారో, ఈ కార్యకర్తలకు గొప్పతనం ఏంటో తెలియదు కానీ ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం అనే ఒక్క పిలుపు ఇస్తే పసుపు జాతర ఏ విధంగా ఉందన్నది అన్ని రోడ్డుల్లో చూపించారు మీరందరూ.
నేనైతే కార్యక్రమంలోని రాలా, దివాన్ చెరువుకి వెళ్ళి ఎస్విపిసిలోని ఒక ఫంక్షన్ చూసుకొని వస్తా ఉంటే వీళ్ళు ర్యాలీ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. బైక్ మీద కుర్రవాళ్ళ కేరింతలు, పెద్దవారి యొక్క ఆనందాలు, మహిళలు ఎంతో సంతోషంగా ఇక్కడికి వస్తున్న తీరు చూస్తా ఉంటే ఈ పార్టీకి ఒక గొప్పతనం, ఈ పార్టీకి బలం, ముమ్మాటికి కార్యకర్తలైన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీ బట్టే ఈ వేదిక పైన మేమందరం ఉన్నాం. తప్పకుండా మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ఈ యొక్క కమిటీ ముమ్మాటికి పనిచేస్తాదని ఆశిస్తూ, వాళ్ళు పనిచేసే ప్రక్రియలో మా నియోజకవర్గాన్ని నుంచి సంపూర్ణమైన సహకారం ఉంటుందని కూడా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, కాశీ నవీన్ గారికి, మరి వారి యొక్క పాలక వర్గానికి తెలియచేసుకుంటూ మీ అందరినీ కోరేది ఒకటే, మీ అందరికీ తెలియచేసేది ఒక్కటే. కోటి మంది సభ్యత్వాలు కలిగిన పార్టీ, మనందరం కూడా సామాజిక మాధ్యమాల్లో ఉంటా ఉన్నాం. వాట్సాప్లో ఉంటాం, ఫేస్బుక్లో ఉంటాం, ఇన్స్టాగ్రామ్లో ఉంటాం, ట్విట్టర్లో ఉంటాం. ఎక్కడైనా ఏ సంఘటన కలిగినా దాన్ని మనం వాడచ్చు, కానీ పార్టీ యొక్క శ్రేయస్సు కోసం వాడే విధంగా మీరందరూ కూడా చైతన్యవంతులు అవ్వాలి, అవగాహన చేసుకోవాలి. మన వాళ్ళు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేసే కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్ళమంటే మన వాళ్ళు మనతో ఉన్న వారి యొక్క సమాచారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉత్సాహం చూపిస్తా ఉన్నారు. వాడు చేసిన తప్పిదాన్ని ప్రజలకి చూపించమంటే మన వాళ్ళు మన వాడికి గిట్టని దాన్ని ఫేస్బుక్లో పోస్ట్ చేస్తా ఉన్నాడు. ఇది కాదు, మనం వాళ్ళు చేసిన తప్పుల్ని తెలియచేయాలి, పోరాడాలి. నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి మన అందరి యొక్క భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ దశ దిశ ముందుకు తీసుకెళ్లే మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి మనందరం కూడా మద్దతుగా నిలబడాలి. ఈరోజు ఎంతో విశ్వాసం చూపిస్తా ఉన్నాడు, ఆప్యాయంగా పలకరిస్తా ఉన్నాడు బొడ్డన్నని. ఇంటి పేరుతో పిలుస్తారు, బొడ్డు బొడ్డు అని. ఆయన కూడా అలాగే మురిసిపోతాడు, ఎందుకంటే ఆయన ఎక్కువ మాట్లాడటాన్ని మీరు అన్నారు కాబట్టి నవ్వు కూడా తక్కువే, నవ్వు కూడా తక్కువే. నవ్వు మీద ఉన్నాడో కోపం మీద ఉన్నాడో ఒక్కొక్కసారి నాకే అర్థం కాదు. ఇప్పుడు నవ్వుతున్నాడు, ఇంకా గట్టిగా నవ్వన్నా. నువ్వు నవ్వితే 7 నియోజకవర్గాలు బలపడతాయి. నువ్వు ఆ కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ కలయిక ఒక పక్కన శ్రీ నారా లోకేష్ గారు పెద్దవాళ్ళని గౌరవిస్తా ఉన్నారు, యువతరాన్ని నేను గాని మద్దిపాటి వెంకటరాజు గాని ఇలాగ యువ నాయకుల్ని బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని గాని యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తా ఉన్నారు, సీనియర్స్ ని గౌరవిస్తా ఉన్నారు, పని చేసే వాళ్ళని ముందు పెడతా ఉన్నారనే విషయం మీరు గమనించాలి.
అదే ఆలోచనతో ముందుకెళ్దాం. ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క సహకారం, వికసిత్ భారత్ అనే ఆలోచన మన ఆంధ్రప్రదేశ్లోని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అన్న పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అందరి యొక్క సహకారంతో పార్టీని మరింత ప్రజల్లోకి తీసుకెళ్లి 2029 కాదు, వచ్చే 15 సంవత్సరాలు కూటమి అధికారంలో ఉండే విధంగా మనందరం కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని మరొక్కసారి తెలియచేస్తూ, చివరిగా ఒకటే మాట, ఈ పార్టీకి ఒక క్రమశిక్షణతోటి మా కుటుంబాలు పనిచేస్తా ఉన్నాయి. బొడ్డు భాస్కర్ రామారావు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు, నల్లిమిల్లి మూలారెడ్డి గారు, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఆయన వారసుడుగా నేను వచ్చాను. అక్కడ నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చారు. మూడో తరం మనోజ్ రెడ్డి గారు కూడా వచ్చారు. అన్న మూడో తరం కూడా ఇక్కడే ఉంటది, నా మూడో తరం కూడా ఇక్కడే ఉంటది. లోకేష్ గారు ఒక నాయకత్వంలోనే పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.
ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం తరఫున వారందరికీ కూడా నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాపై విశ్వాసం ఉంచి ఈ బాధ్యతను చేపట్టాలని చెప్పేసి వారు ప్రోత్సహించారు. అలాగే ఇంకొక వ్యక్తి, వారిని నేను తప్పకుండా కృతజ్ఞత తెలుపుకోవాలి. వారు మా తండ్రి గారు స్వర్గీయ బొడ్డు భాస్కర్ రామారావు గారు. వారి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీకి అనేక సేవలు ఆయన అందించారు. నాకు వ్యక్తిగతంగా ఆయన 40 ఏళ్ళ పాటు చేసినటువంటి రాజకీయ జీవితాన్ని నా కోసం త్యాగం చేయడానికి కూడా సిద్ధపడినటువంటి వ్యక్తి కాబట్టి నేను ఎప్పుడు కూడా సదా ఆయనకి కృతజ్ఞుడై ఉంటాను. అలాగే మా అమ్మగారు ఇక్కడ ఉన్నారు, మా అక్క ఉంది, మా భార్య, పిల్లలు, వారందరూ కూడా మనకు సహకరించకపోతే మనం ముందుకు వెళ్ళలేం. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అక్కడ ఉన్నారండి. ఇక తూర్పుగోదావరి జిల్లా విషయానికి వస్తే 7 నియోజకవర్గాలు.
తప్పనిసరిగా నేనైతే జిల్లా అధ్యక్షుడిగా 100కి 100 మార్కులు నేను తెచ్చుకోగలనని చెప్పేసి నాకు విశ్వాసం ఉంది. అంటే ఇది ఒట్టిట్టు విశ్వాసం కాదండి, దానికి బలమైన కారణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా 3 కారణాలు మీకు వివరిస్తా. ఇక్కడ కార్యకర్తలు, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అత్యంత కమిట్మెంట్తో, అంటే పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడినటువంటి కార్యకర్తలు మనకున్నారు. ఈ కార్యకర్తల యొక్క కమిట్మెంట్ నేను ఒక ఇన్ఛార్జ్గా, ఒక రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా స్వయంగా నేను గత 2-3 ఏళ్ళుగా చూస్తున్నా. ఈ 2-3 ఏళ్ళలో వారు ఏ విధంగా, నేను జస్ట్ 2 ఏళ్ళ ముందు వారి దగ్గరికి కొత్తగా వెళ్ళినప్పుడు ఎంత కమిట్మెంట్తో వారు నా కోసం కృషి చేశారో, నా ఎదుగుదలలో ప్రతి అడుగు కూడా ఈ రాజానగర్ నియోజకవర్గ కార్యకర్తలు ఉందని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలుగుతున్నా. ఏ కార్యక్రమం చేసినా 100% కమిట్మెంట్తో ఏ విధంగా చేశారో నేను స్వయంగా గమనిస్తున్నాను. కాబట్టి మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు మనకి ప్రథమ బలంగా నేను భావిస్తున్నా. రెండో అంశం, 7 నియోజకవర్గాల్లో కూడా బలమైనటువంటి నాయకత్వం మనకుంది. ముందుగా రాజమండ్రి రూరల్ చూసినట్లయితే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మన శాసనసభలో అత్యంత సీనియర్ నాయకులైన, దాదాపు 7 సార్లు ఆయన ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఒక మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు స్వీకరించారు. అయితే ఆయన అనుభవమే ఆయుధంగా, సిద్ధాంతమే శ్వాసగా ప్రజల్ని, కార్యకర్తల్ని, తెలుగు తమ్ముల్ని ముందుకు నడిపినటువంటి మహానాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. సో అటువంటి నాయకుడితో పనిచేయడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఇక రాజమండ్రి సిటీకి వస్తే ఆదిరెడ్డి వాసు గారు, ఈ యువ రక్తం, ఉడుకు రక్తం ఏ విధంగా దూసుకుపోతున్నారో మీ అందరికీ కూడా తెలుసు. నేను ఈవేళ ఆయనకు ఒక చిన్న బిరుదు పోతున్నా. ఆయన వెనకబడిన వర్గాలకి ఆశా జ్యోతి ఒకటే కాదు, ఆయన ఒక ఆశా మిజైల్. ఆశ అంటే ఆ ఆదిరెడ్డి, సా అంటే శ్రీనివాస్. సో ఆశా మిజైల్ మనకున్నారు. రానున్న రోజుల్లో ఇంకా ఎంతో ఎత్తుకు ఎదుగుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆయనతో పనిచేయడానికి నాకు చాలా ఆసక్తిగా ఉంది. అదేవిధంగా మా బూరుగుపల్లి శేషారావు గారు నిడదవోలు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి ఆయన.
ఆయనకి కార్యకర్తలతో ఉన్నటువంటి సత్సంబంధాలే కాదు, అధికారులపైన ఉన్నటువంటి పట్టు కూడా నేను స్పష్టంగా చూసినట్టు వైనం ఉంది. అటువంటి నాయకులతో పనిచేయటం అదృష్టంగా భావిస్తున్నానండి. అలాగే కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, ఆయన పెద్దగా మాట్లాడరు, ఒక నిశ్శబ్దమైనటువంటి విప్లవం ఆయన. అతి తక్కువ సమయంలో గోపాలపురంలోనేనండి, కొవ్వూరులో అయినా ఉండనివ్వండి, కార్యకర్తలకి అతి చేరువుగా ఆయన మంచి పేరు సంపాదించుకోగలిగారంటే ఆయనకి ఎటువంటి నాయకత్వం ఉందో మనమంతా కూడా గమనించాలి. ఆయనతో కూడా పనిచేయటం అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు గారు, ఆయన ఒక పాకెట్ డైనమైట్ లాంటి వారు. చూడటానికి చిన్నగా ఉన్న విప్లవం ఆయన విస్ఫోటం అయితే భారీగా ఉంటుంది. అంటే మన కేంద్ర కార్యాలయంలో ప్రోగ్రామ్స్ కమిటీ చైర్మన్గా ఆయన పనిచేస్తూ ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మెప్పించారో మనమంతా కూడా చూసాం. అదే విధంగా ఇప్పుడు కార్యకర్తల్ని నియోజకవర్గంలో మెప్పిస్తున్నారు. ఆయన కూడా ముందు ముందు ఎంతో ఎత్తుకు ఎదుగుతారు చెప్పేసి వారితో పనిచేయడానికి కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఇక అనపర్తి విషయానికి వస్తే మా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అంటే ఆ కుటుంబం, మూలారెడ్డి గారి కుటుంబం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులుగా ఉన్నటువంటి మూలారెడ్డి గారి నుంచి రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, రామకృష్ణారెడ్డి గారి నుంచి మనోజ్ రెడ్డి గారు కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి వారు ప్రతి శ్వాస కూడా వారు అర్పించినటువంటి వైనం మనం గమనించాలి, వారిని గౌరవించాలని చెప్పేసి కోరుకుంటున్నా. వారితో కూడా పనిచేయడానికి నాకు చాలా గర్వంగా ఉందని చెప్పుకుంటున్నా. సో ఇటువంటి ఇంకా రాజానగరం నియోజకవర్గం ఉంది, అక్కడ బొడ్డు వెంకటరమణ చౌదరి అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే ప్రాణం, అలాగే కార్యకర్తలు కూడా ఆయన ప్రాణంతో సమానంగా చూసుకుంటున్నారు. సో ఈ 7 నియోజకవర్గాలు కూడా చాలా సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున అధ్యక్షుడిగా చాలా సునాయాసంగా మనం 100కి 100 మార్కులు తెచ్చుకోగలని చెప్పేసి విశ్వాసం నాకుంది. అలాగే ఇప్పుడు మనమంతా కూడా కూటమిలో ఉన్నాం. ఈ కూటమిలో ఉన్నప్పుడు మన బీజేపీ కానివ్వండి, మన జనసేన కానివ్వండి, వారి బలం చేకూరితేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. వారితో అనేక సర్దుబాట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది, వారిని కలుపుకుని వెళ్ళవలసిన అవసరం ఉంది. సో వారి తరపున కూడా పురంధరేశ్వరి గారు కానివ్వండి, సోము వీర్రాజు గారు కానివ్వండి, ఇటువంటి పెద్ద నాయకులు ఉన్నారు కాబట్టి వారి బలం కూడా మనకి ఎప్పటికైనా చాలా చాలా ఉపయోగపడుతుందని తప్పనిసరిగా ముందుకు వెళ్ళే క్రమంలో వారిని కూడా కలుపుకుని వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. అయితే రాజకీయం అనేది సునాయాసంగా చేసే పని కాదు, చాలా కష్టాలతో నిండినటువంటి పని అని చెప్పేసి కార్యకర్తలుగా మీ అందరికీ కూడా తెలుసు. ఒక్కసారి మీరు గమనించినట్లయితే వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా వారి జీవితంలో ఒక్కసారి తొంగి చూస్తే, వారి రాజకీయ ప్రస్థానంలో మీరు అడుగడుగునా ఏం జరిగిందని మీరు గమనిస్తే ఎన్నో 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 కష్టాలు కనిపిస్తాయి. వీరందరూ కూడా పడినప్పటికీ మళ్ళీ సమర్థవంతంగా లేచి నుంచున్నటువంటి వ్యక్తులు వీరు. రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే అమలాపురం నాయకులు గుత్తుల సాయి గారికి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు 60 సంవత్సరాలప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు. అప్పటికే ఆయనకి చాలా ఆస్తిపరుడు, ఎంతో కీర్తి కూడా, ఘన కీర్తి కూడా సంపాదించుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత 60 సంవత్సరాలకి అడుగు అడుగున అడుగు అడుగున ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి ఆయన. ఆ 10 సంవత్సరాలు ఏదైతే రాజకీయ జీవితం ఉందో ఆయనది పూర్తిగా కష్టాలతో నిండినటువంటి వైనం చూసాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు చూసాం, 70 సంవత్సరాలకి ఆయన్ని జైల్లో పెట్టి ఏ విధంగా హింసించారో మనమంతా కూడా చూసాం. అలాగని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏమైనా సుఖపడుతున్నారా అంటే ఇప్పటికీ కూడా అడుగు అడుగున కష్టాలే. రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలి, ఆర్థిక వనరులు లేవు, ఇవన్నీ కూడా ఒకసారి మీరు గమనించాలి. అలాగే ఏది విధంగా అయితే నాయకులందరికీ కష్టాలు ఉన్నాయో మన కార్యకర్తల జీవితాల్లో కూడా అనేక కష్టాలు ఉంటాయి. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే మనకి అధికారంలో ఉన్నా ఒక రకమైన కష్టాలు ఉంటాయి, అధికారంలోకి వచ్చిన తర్వాత మరొక రకమైన కష్టాలు ఉంటాయి. వీటన్నిటినీ అధిగమించడానికి మనలో మన ఉన్నటువంటి వ్యక్తిత్వం అనేది పెంపొందించుకోవాలి.
మన వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఏవైతే మనకు విలువలు నేర్పించారో అవన్నీ కూడా అలవర్చుకోవాలని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే కొన్ని పార్టీలు ఉంటాయండి, అవి బూతు పురాణాల మీద ఆధారపడే పార్టీలు. బూతులు తిడితే ఆ పార్టీలో ఎదుగుతారు. అటువంటి వారు కాకుండా మన పార్టీ సిద్ధాంతాలని ఒక్కసారి మీకు గుర్తు చేద్దాం అనుకుంటున్నా. మొన్నే నాకు ఒక డైరీ కనిపించిందండి, ఒక నాలుగైదు నెలల క్రితం. 1986లో నందమూరి తారక రామారావు గారు విడుదల చేసినటువంటి డైరీ అది, తెలుగుదేశం పార్టీ డైరీ. అందులో ఆయన స్పష్టంగా తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకి ఉండవలసినటువంటి 10 లక్షణాలు ఆయన వివరించారు. దశ దీక్ష బంధం అని చెప్పి దానికి టైటిల్ ఉంది. అందులో ఆయన ఏం చెప్పారంటే, మొట్టమొదటిది తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కడికి కూడా ఉండవలసిన లక్షణం దేశభక్తి. దేశభక్తితోనే మనం ఏ పనైనా మొదలు పెట్టాలి. రెండోది నిజాయితీ, క్రమశిక్షణ. ఏమండి మనం అంతా చెప్పుకుంటాం కదా క్రమశిక్షణ గల పార్టీ అని, అది మనకి అలవర్చింది నందమూరి తారక రామారావు గారు, మీరంతా గుర్తుపెట్టుకోవాలి. నాలుగోది పరిశ్రమ, నిత్యం కష్టపడాలి. 5 సేవా నిరతి, సేవాభావం, ఆత్మవిశ్వాసం. ప్రతి ఒక్కరు కూడా ఆత్మవిశ్వాసంతో ఏ విధంగా పోరాడామో గత 5 ఏళ్ళు మనం చూసాం. పట్టుదల, ప్రతి ఒక్కరికి ఉండవలసింది పట్టుదల. పార్టీకి అంకిత భావం, అలాగే రుజువర్తన. అంటే ఇదేంటి అని చెప్పేసి నాకు కూడా తెలియలేదు, మళ్ళీ గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేయవలసి వచ్చింది. రుజువర్తన అంటే మనసు, వాక్కు, మనం చేసే కర్మ మూడు కూడా చాలా స్పష్టంగా స్వచ్ఛంగా ఒకే విధానంతో ఉండాలని చెప్పేసి, ఈ మూడు అలైన్మెంట్తో ఉండాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఇక 10వది నిరాడంబరత. నిరాడంబరతతో మనమంతా ముందుకు నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మరీ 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 ఈ సందర్భంగా మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, మనది బూతు పురాణాల పార్టీ కాదు, మనది రప్ప రప్ప పార్టీ కాదు, మనది సంస్కారం కలిగినటువంటి పార్టీ, సంస్కృతి కలిగినటువంటి పార్టీ. మనం ఏ విధంగా నడుచుకోవాలో ఒక్కసారి గుర్తు చేద్దామని చెప్పేసి ఇవన్నీ చెప్తున్నాను. బోరు కొట్టిస్తే క్షమించండి.
ఇది రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ, చంద్రబాబు గారు కాపాడుతూ వచ్చినటువంటి పార్టీ, రానున్న రోజుల్లో లోకేష్ బాబు గారు నడపబోయే పార్టీ. దీనికి అనుగుణంగా మనం అత్యధికంగా యువతని ఆకర్షించవలసిన అవసరం మనందరిపైన ఉంది. కాబట్టి ఈ జిల్లా అధ్యక్షుడిగా మా ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలందరి సహకారంతో నేను తప్పనిసరిగా ఆ దిశగా పయనిస్తామని చెప్పేసి ఒక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. చివరిగా ఒక మాట, మనం కలిసికట్టుగా ఒకే ఒక కుటుంబంగా ముందుకు నడుద్దాం. కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీయే కాదు, జనసేన పార్టీతో కలిసి వెళ్దాం, బీజేపీతో కలిసి వెళ్దాం. మన లక్ష్యం 2029లో మరలా కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఏర్పడాలి. ఆ దిశగా మనం పనిచేద్దామని ఒక్కసారి పిలిపిస్తున్నాం. మన బలం కార్యకర్తలు, చంద్రబాబు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, నిత్యం చెప్పే మాట కార్యకర్తలే అధినేత. కార్యకర్త ఎప్పుడైతే నిరుత్సాహపడ్డాడో మన పార్టీ వెనకబడిపోతుంది. సో ఇది ఈ దిశగా గత 10 రోజుల్లో నేను 2 రోజులు మన కేంద్ర పార్టీ ఆఫీస్కి వెళ్ళానండి. ఆ 2 రోజులు కూడా పూర్తిగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పార్టీ ఆఫీస్లోనే ఉంటూ పార్టీ నాయకులతోనే వర్క్షాపులు నడిపిస్తున్నారంటే వారికి పార్టీ పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ ఏంటో ఒక్కసారి మీరు గమనించాలి. చంద్రబాబు గారు అయితే మేము ఉండే క్లాసుల్లో కూడా వచ్చి వారు కూర్చుని విని మరలా వారి ఫీడ్బ్యాక్ కూడా స్టేజ్ ముందుకు వెళ్ళి వారు చెప్పడం జరిగింది. సో రానున్న రోజుల్లో మరింత కమిట్మెంటు, మరింత సమయం చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ మన కార్యకర్తలు చూపించబోతున్నారని చెప్పేసి మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. అలాగే మన ధైర్యం చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ నాయకత్వం. కేంద్రంలో మోడీ గారు ఉన్నారు, ఇక్కడ మనకి చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు వీరంతా కూడా ఉన్నారు. వారి నాయకత్వంలో నడుద్దాం. 2029లో మళ్ళీ మన పార్టీ, మన కూటమి అధికారంలో వచ్చే విధంగా కృషి చేద్దామని చెప్పేసి పిలిపిస్తూ, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. Thank you, thank you.
వక్తలు ఉన్నారు కనుక ఏదైతే 5 సంవత్సరాల క్రితం జగనన్నకు ఈ రాష్ట్రాన్ని ఎంతటి చీకటిమయం చేసిందో మనం అందరం చూసాం. మరి గౌరవనీయులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే IT and technology మంత్రి ఈ రోజు స్వయంగా గత 2 నెలల నుంచి కూడా ప్రజలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఇంకా చాలా విషయాలు చెప్పాలనుకున్నాను కానీ టైం లేదు కాబట్టి సమయం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారం. ఎక్కడ ఏ పని సమస్యలు ఉన్నా సమయం చేసుకొని.